VVR Pratap, advocate, Visakhapatnam. Since 31 years నుంచి విశాఖపట్నం జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ సిఆర్పిసి, ఐపీసీ పార్లమెంట్లో కొత్త చట్టం తీసుకొచ్చి అమెండ్మెంట్లు చేయడం అనేది పూర్తిగా ప్రజలకి ఎవరికీ కూడా, సామాన్య ప్రజల నుంచి హైలీ ఎడ్యుకేటెడ్ వరకు కూడా ఎవరికీ కూడా ఈ చట్టాలపైన అవగాహన లేదు. ఈ చట్టాలని అమెండ్ చేసే ముందు ఈ పార్లమెంట్ మెంబర్స్ కానీ రిజల్యూషన్ పాస్ చేసే ముందు, బిల్ పాస్ చేసే ముందు నేషనల్ బార్ కౌన్సిల్ వాళ్ళు కానీ జ్యూరీ కమిటీ కానీ అపాయింట్ చేసి ఆ కమిటీ సిఫార్సుల మేరకు అమెండ్ చేసి ఉండుంటే బాగుండేది. ఈ అమెండ్మెంట్స్ వలన పాత ఇండియన్ పీనల్ కోడ్లో ఉండే టోటల్ సెక్షన్స్ 511 సెక్షన్స్ ఉన్నాయి. వాటిని తగ్గించి 382 సెక్షన్స్ కింద అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది. ఈ అమెండ్మెంట్స్ అన్నింటినీ కూడా పూర్తిగా అవగాహన కలగాలంటే ప్రజలకి ఈ చట్టం కోసం తీసుకొచ్చిన బిల్లుకు ముందు ఈ ఒక జ్యుడిషియరీ కమిటీ వేసి కమిటీ సిఫార్సు మేరకు తెచ్చి ఉండుంటే బాగుండేది. అలా కాకుండా ఈ అమెండ్మెంట్ తీసుకురావడం, ప్రజలకు పూర్తిగా అవగాహన లేకపోవడం. రెండోది, ఈ చట్టం ఈ అమెండ్మెంట్లో ఒకటి జీరో ఎఫ్ఐఆర్ అన్నది that is good thing. కానీ మిగతా ఆస్పెక్ట్స్కి వచ్చేటప్పటికి ఈ అవగాహన లేకపోవడం వలన ఈ రిజిస్టరింగ్ ఆఫ్ the cases, the station house officer ఇబ్బంది పడతారు, కోర్ట్ ఆఫ్ లా ఇబ్బంది పడుతుంది, అదేవిధంగా అడ్వకేట్స్, ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్ కూడా దీంట్లో ఇబ్బంది పడతారు. కాబట్టి బ్రీతింగ్ టైం ఇచ్చి అమెండ్మెంట్ చేసి ఉంటే బాగుండేది. రెండోది, ఈ అమెండ్మెంట్కి పూర్వం ఈ సుప్రీంకోర్టు సీజే గారు, హానరబుల్ సుప్రీంకోర్టు సీజే గారి దగ్గర నుంచి ఒపీనియన్ కానీ, నేషనల్ బార్ కౌన్సిల్ నుంచి ఒపీనియన్ కానీ తీసుకొని ఉండుంటే ఇంకా బాగుండేది అనేది నా అభిప్రాయం. దీనివలన కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ప్రస్తుతానికి ఉందన్నది యాజ్ ఎ లాయర్గా నా ఒపీనియన్.